ఈ రోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ జన్మదినం సందర్భంగా తెలుగు యువత మల్కాజ్గిరి పార్లమెంట్ ఆధ్వర్యంలో ఉప్పల్ నియోజకవర్గం డాక్టర్ ఏఎస్ రావు నగర్ డివిజన్ జమ్మిగడ్డ ఎన్టీఆర్ విగ్రహం వద్ద లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. గూడపాటి ఫౌండేషన్ చైర్మెన్ గూడపాటి శరత్ సహకారంతో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు T J K Murthy, Gudapati foundation chairman Gudapati Sarath, కార్మిక విభాగం రాష్ట్ర కార్యక్రమాల కార్యదర్శి Pasala Prasad, A S Rao Nagar division contestant corporator Nirmala Sambamurthy Goud, Telugu Yuvatha Malkajgiri parliament అధ్యక్షులు సాయి నాగార్జున, ఉప్పల్ నియోజకవర్గ అధ్యక్షులు హేమంత్ గౌడ్, డివిజన్ తెలుగుదేశం నాయకులు రామ్మోహన్, శ్రీనివాస్, తెలుగు యువత నాయకులు పాల్గొన్నారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఏమదిరా? అరే రామయ్య, నువ్వు టిష్యూ తీసుకోండి. ఓకేనా? చూసావా సామర్థ్య, నోరన్నా ఉండాలి, డబ్బులన్నా ఉండాలి. నీ దగ్గరికి వస్తారు చూడు, నా దగ్గరికి ఎవరు రావట్లా. నారా లోకేష్ గారి బర్త్డే సందర్భంగా కాప్రా మున్సిపాలిటీలో రెండవ డివిజన్ తెలుగు యువత ఆధ్వర్యంలో ఈ బర్త్డే కార్యక్రమానికి అన్నదాన కార్యక్రమం మరియు కేక్ కూడా ఇప్పుడే కట్ చేయడం జరిగింది. దీనికి విచ్చేసినటువంటి సోదర సోదరుమణులందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా సుమారు మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రజల్లో మమేకమై ప్రజల యొక్క కష్ట సుఖాలను కూడా తెలుసుకుని రాబోయే రోజుల్లో సమాజమే దేవాలయం, పేదవాళ్లే దేవుళ్ళనే నినాదంతో ఆనాడు ఎన్టీఆర్ స్ఫూర్తితో స్టార్ట్ అయినటువంటి ఆ నినాదాన్ని ఇంకా ముందుకి గ్రామీణ ప్రాంతంలో పేద ప్రజల దృష్టికి తీసుకెళ్లే ఉద్దేశంతో యువగళం పాదయాత్ర చాలా నిర్వీర్యంగా జరిగింది. మరి రాబోయే రోజుల్లో కూడా నారా చంద్రబాబు గారి నాయకత్వాన తెలుగుదేశం మరియు జనసేన కూటమి అత్యధిక స్థానాలు విజయం సాధించే పరిస్థితులు అన్నీ కూడా మీరు అందరూ చూస్తూ ఉన్నారు. ఆ విజయోత్సవానికి మనందరం కూడా కష్టపడి యువ నాయకుడు అదేవిధంగా నారా లోకేష్ గారు కూడా క్యాబినెట్లో ఉంటారు. మరలా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి అయ్యే వరకు కూడా మనందరం శ్రమించాలని కోరుతూ ఈ బర్త్డేకి విచ్చేసినటువంటి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు అదేవిధంగా స్థానిక కంటెస్టెడ్ కార్పొరేటరు శ్రీమతి నిర్మలా గౌడ్ గారు, B C C L secretary general secretary Samurthy Goud గారు, తెలుగు యువత నాయకులు నాగార్జున గారు, మరి ఈ ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేసినటువంటి గోడపాటి శ్రీధర్ గారు, శరత్ గారు, వీరందరూ కూడా తెలుగుదేశం పార్టీని ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో కూడా ఈ శ్రీధర్ గారు వీరు కూడా ఎంతో ఉత్సాహంతో అనేక కార్యక్రమాలు కూడా పాల్గొనాలని చెప్పేసి ఇక్కడ రెండో డివిజన్ తరఫున వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
లోకేష్ అన్న బర్త్డే సందర్భంగా మేము ఇక్కడ గ్యాదర్ అవ్వడం జరిగింది. లోకేష్ అన్న బర్త్డేకి ఇలా సాయి నాగార్జున మనం ఇలా ప్రోగ్రామ్ చేద్దామని అనగానే గూడపాటి ఫౌండేషన్ తరఫున మేము వచ్చి కొంత సహాయ సహకారం అందించడం జరిగింది. మూర్తి గారి ఆధ్వర్యంలో పెద్ద ఆయన మా అండదండలు ఎప్పుడూ ఉంటాయి. ఆయన అండదండలు మాకు ఈ కార్యక్రమాలు ఇలాంటి కార్యక్రమాలు అన్న అండదండలతో ఇంకా ముందుకు తీసుకెళ్తాము. తెలుగు యువత కూడా మాకు ఫుల్ సపోర్ట్ ఉంది. అందరూ అందరినీ కలుపుకొని ఈ ప్రోగ్రామ్ చాలా ఘన విజయమైనందుకు చాలా హ్యాపీగా ఉంది. Thank you. ఒక వెయ్యి మందికి అన్నదాన కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
బర్త్డే సందర్భంగా రెండో డివిజన్లో తెలుగు యువత ఆధ్వర్యంలో ప్రోగ్రాం చేపట్ట.